Telangana రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన రచ్చరచ్చ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతూనే ఉంది. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న చాలా పరిస్థితులు కూడా ప్రజల్ని వీళ్ళు పాలిస్తున్నారా లేదా పీడిస్తున్నారా అనే అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దానికి తోడు ఈ తెలంగాణ రాష్ట్రం రావడానికి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన భూమిక పోషించిన ఈ తెలంగాణ యువతకు సంబంధించి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు అనే అంశం యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలిసిన విషయమే. నేనేమంటున్నానంటే నాడు పద్నాలుగు సంవత్సరాలు నిరంతరాయంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో ఈ తెలంగాణలో ఉన్న పది యూనివర్సిటీలకు సంబంధించిన విద్యార్థులు దాదాపుగా నాలుగు లక్షల నుంచి తొమ్మిది లక్షల మంది విద్యార్థులు, నిరుద్యోగులు, యువత అందరూ కూడా కదం తొక్కి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిందనేది వాస్తవం. అయితే ఆనాడు గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ, గ్రూప్ త్రీ దాంతోపాటు అనేక రకాలైన ప్రభుత్వ పోస్టులను ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి కానీ, రోసయ్య కానీ, లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ చాలామంది కూడా ఉద్యోగాలు ప్రకటించినప్పటికీ కూడా హాల్ టికెట్లను చించేసి తెలంగాణ రాష్ట్రం రావాలి అంటూ పోరాటం చేసింది యువతే. సో అలాంటి యువతకు సంబంధించి పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చెడు చేసిందా అంటే చేసింది ఏమీ లేదు, వాళ్లకు మంచే చేసింది. కావాల్సినంత కాకుండా ఓ ఎయిటీ పర్సెంటేజ్ మాత్రం ఉద్యోగ కల్పన అయితే చేసింది. ప్రభుత్వ రంగ సంస్థలలో లేకపోయినప్పటికీ కానీ ktr సారథ్యంలోని IT మినిస్టర్గా కొనసాగినప్పుడు ఈ హైదరాబాద్లో, మన హైదరాబాద్లో ముప్పై లక్షల మంది ప్రైవేట్ సంస్థలలో నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చింది బీఆర్ఎస్ పార్టీ. అయితే బీఆర్ఎస్ పార్టీ మీద అనేక రకాలుగా బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి విభిన్నమైన విశ్వ విస్పష్టమైన అంటే అసంతృప్తిగా అనేక రకాలుగా అనేక దుర్మార్గమైన ఆలోచనలతోని పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వం చేసిన ప్రతి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. మార్పు మార్పు పేరుతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇక్కడి ప్రజలను ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది, ఎలా ఇబ్బంది పెడుతున్నది అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి నిరుద్యోగి యువత కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ ప్రాంత ప్రజలకు కాదు, తెలంగాణ యువతకు ఏం ప్రామిస్ చేసింది ఈ తెలంగాణలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి అంటే ఓటు హక్కు వినియోగించుకుని రాజ్యాధికారాన్ని ఏ విధంగా చేజిక్కించుకోవచ్చో యువతకు తెలుసు. అదేవిధంగా ఇంటర్, డిగ్రీ, పీజీలు, పిహెచ్డీలు, ఎంఫీలు పూర్తి చేసిన వారి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశ ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఏడాదికి రెండు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్తే ఈరోజు పూర్తి స్థాయిలో ఒకసారి నా దగ్గర ఉన్న ప్లకార్డులన్నీ కూడా చూపెడతా మీకు. ఒకసారి ఇవి చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి యువత కూడా చూడండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే నిరుద్యోగులు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఈ తెలంగాణలో చదువుకున్న ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. ఈ తెలంగాణలో జూబ్లీహిల్స్ ఎన్నికలలో పోటీ చేస్తున్న అభ్యర్థులకు సంబంధించి ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రతి యువత కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ యువతకు ఏమిచ్చింది, ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించిందా లేదా, నిరుద్యోగుల కోసం కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఏం చేయలేదు అనేది మీకు క్లారిటీగా కూడా సాక్ష్యాలతో సహా నేను చూపించబోతున్నాను. ఇక్కడ కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు అంటూ ఇది నిరుద్యోగులు రిలీజ్ చేసింది. మీ అందరికీ తెలుసు, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న మోతీలాల్ నాయక్ అని, ఆ పక్కనే ఉన్న అశోక్ సార్ కానీ, దాంతోపాటు ఆర్ కృష్ణయ్య కానీ, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు కానీ, మరికొంతమంది కూడా చాలా క్లియర్ కట్గా కూడా నిరుద్యోగుల బాకీ కార్డును రిలీజ్ చేసింది. ఇది రాకేష్ రెడ్డి సారథ్యంలో జరిగిన కార్యక్రమం. సో ఇక్కడ ఒకసారి చూడండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు మెగా డిఎస్సి కోసం ఇప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళండి మీరు పూర్తి స్థాయిలో కూడా ఏంది ప్రభుత్వ పాఠశాలలో ఒక వ్యాయామ ఉపాధ్యాయులు లేడు, లేదా అన్ని సబ్జెక్టులు బోధించే బోధనా సిబ్బంది లేకపోవడంతో చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటూ అనేక ప్రభుత్వ పాఠశాలను మూత వేస్తూ కూడా మూత పడేలా చేస్తూ కూడా వస్తున్నారు. కస్తూరిబాగ్ కానీ, ఆశ్రమ పాఠశాలలు కానీ, గురుకులాలలో కూడా ఇప్పటికీ ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగాలు అంటే బోధన ప్రభుత్వానికి సంబంధించి ఉపాధ్యాయులు ఏవైతే ఉంటారో వాళ్ళకు సంబంధించి కొరత ఉన్నది అనేది విషయం. వాళ్ళకు మెగా డిఎస్సి వేసి ఉద్యోగ అవకాశాలు కల్పించమని ఆ డిఎస్సితోని పూర్తి స్థాయిలో చాలా సమ సంవత్సరాలుగా వాళ్ళు ఆర్జీ పెడుతూ పంచాయతీ పెడుతూ వస్తున్నారు. కానీ ప్రభుత్వం స్పందించిన దాఖలా లేదు. ఇక యా రాజీవ్ యువ వికాసం యూత్ కమిషన్ ఏర్పాటు చేసి పది లక్షల వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. ఇప్పుడు ఒక విషయాన్ని కూడా మనందరం కూడా ఆలోచిద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలలో దాదాపుగా ఒక లక్ష ఎనభై వేల పైచిలకు ఉద్యోగ కల్పన చేసింది పది సంవత్సరాలలో. ఇక్కడ రెండు సంవత్సరాలలో ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మేనిఫెస్టోలో పెట్టింది. కానీ అప్పటి ప్రభుత్వం ఏంటంటే ప్రభుత్వ కొలువులు సాధ్య అసాధ్యాలను వాళ్ళు పరిశీలించిన తర్వాత ఎలాగైనా ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలని ఇక్కడికి అనేక కంపెనీలను హైదరాబాద్లో తీసుకొచ్చి దాదాపుగా బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల కాలంలో నలభై ఏడు లక్షల పైచిలకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించింది ప్రభుత్వం. అంటే సుమారు యాభై లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించింది బీఆర్ఎస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ హామీ ఏమిచ్చింది? ఈ హామీని ఎందుకు నెరవేర్చలేదు? రాజు యువ యువ వికాసం కింద పూర్తి స్థాయిలో యూత్ కమిషన్ ఏర్పాటు చేసి పది లక్షల వడ్డీ లేని రుణాలు ఇస్తా అన్నారు కదా, ఏమైపోయింది అనేది అడుగుతున్నాం. దాంతోపాటు జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేయాలని ఆందోళన చేసిలు అప్పటి అప్పటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డికి, దాంతోపాటు ఈనాడు ఉన్న మంత్రులందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చిర్రు. ఇంకా ప్రైవేట్ కంపెనీలలో తెలంగాణ యువతకు డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్, కాంగ్రెస్ను నిలదీద్దాం, నిరుద్యోగుల సత్తా చాటుతామంటూ నిరుద్యోగులకు సంబంధించి చేసిన అంశం. ఇక ఒక్కొక్కటిగా నేను చూపెడితే ఒకసారి చూడండి ఇటువైపు పూర్తి స్థాయిలో. కాంగ్రెస్ నాయకులారా, మాకు ఉద్యోగాలు ఇస్తారా, మీ ఉద్యోగాలను ఊడగొట్టమంటారా? ఇది అద్భుతం, ఇది అద్భుతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత, దాంతోపాటు నిరుద్యోగులు, ఇక్కడి ప్రజలు ఇగో ఇది చెయ్యరు. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మాకు ఉద్యోగాలు ఇస్తారా, మీ ఉద్యోగాలు ఊడగొట్టమంటారా? ఫస్ట్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళ ఉద్యోగాలను ఓడగొడితే, వాళ్ళ ఉద్యోగాలను తీసేస్తే ఇక్కడ వ్యవస్థలన్నీ కూడా సెట్ అయిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది ఒక్కరు, ఇది ప్రతి ఒక్కరు, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఖచ్చితంగా కూడా ఈ ఫిలాసఫీని మనందరం పాటిస్తాం. ఎందుకంటే మనకు ఉద్యోగ అవకాశాలు ఇస్తలేరు కాబట్టి వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ కొలువులు, వాళ్ళ ముఖ్యమంత్రి, వాళ్ళ మంత్రి, వాళ్ళ ఎమ్మెల్యే, వాళ్ళ ఎమ్మెల్సీ, వాళ్ళ ఎంపీ పదవులను మనం ఊడకూడదు.
అప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా అందరికీ న్యాయం జరుగుతుంది. ఇక దాంతోపాటు ఇక్కడ కూడా చూడరు, మెగా డిఎస్సి ఎప్పుడు మేస్త్రి. ఎందుకంటే ఒక ప్రధానమైన శాటిలైట్ సంస్థలో కూర్చొని ప్రభుత్వాన్ని నడపడం అంటే గుంపు మేస్త్రి లాంటిది. నేను మేస్త్రికి సంబంధించి ఒకరు ఇటుక తెస్తారు, ఒకరు సిమెంట్ తెస్తారు, ఒకరు కంకర తెస్తారు, ఒకరు ఇసుక తెస్తారు, ఒకరు ఏంది అంటే డబ్బాలు అందిస్తారు, ఇంకోళ్ళు మాల ఎత్తా అంటారు, ఇంకొకరు సాఫ్ చేస్తారంటారు. రకరకాలుగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిండు ఆ రోజు, చాలా రకాలుగా చెప్పిండు. కానీ ఈరోజు ఆ మేస్త్రి పరిపాలన రావట్లేదు కాబట్టి చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఈ విషయంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క యువత కూడా అడుగుతుంది, మెగా డిఎస్సి ఎప్పుడు గుంపు మేస్త్రి అని. ఇది వాళ్ళు అడుగుతున్నారు. ఇక దాంతోపాటు వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఏముండే వద్దురా నాయన ఆంధ్రోడి పాలన, గో బ్యాక్ ఆ సాంబార్ ఇడ్లీ, దాంతోపాటు రకరకాల నినాదాలు చేస్తాం. ఈ ప్రాంతం వాడు మోసం చేస్తే ఇక్కడే తన్ని ఇక్కడే పాతి పెడతాం, పరాయి ప్రాంతం వాడు మోసం చేస్తే తన్ని తన్ని తరిమి పొలిమేర దాటేదాకా అంతామన్నారు కదా. ఈ రోజు కాంగ్రెస్ వద్దురా నాయన కాంగ్రెస్ పాలన అనే స్లోగన్ ఏదైతే ఉందో ఇది యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామాలలో ప్రతి గడపలకు చేరాల్సిన స్లోగన్. ఎందుకంటే రెండు సంవత్సరాల కాలంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది ఏం చేయలేదు అనేది తెలంగాణ యావత్తు సమాజానికి మొత్తము తెలుసు. కాబట్టి తస్మత్ జాగ్రత్త నేను చెప్పేది, ఈ కాంగ్రెస్ పాలన ఉన్నంత వరకు మనం అరిగోస పడాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ పాలనను విభేదించాలి, ఈ పాలన దూరం పెట్టాలి, ఈ పాలన గద్దెదించాలి. గద్దెదించాలంటే జూబ్లీహిల్స్ ఎన్నికనే ప్రధానమైన ఆయుధంగా మారబోతుంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా మీరు ఆయుధంగా వాడాలి, లేకపోతే ఇబ్బంది అయిపోయే పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇది మన రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి, మంత్రులు, Congress party social media, Congress పార్టీకి సంబంధించిన నేతలు చేస్తున్న విషయమే. ఉద్యోగాలు ఇచ్చుడు తక్కువ, ఉద్దర ముచ్చట్లు ఎక్కువ. ఏంది ఏమనంటే, ఏ మేము ఆల్రెడీ ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చాం, అరే యాభై వేలు ఇచ్చినాం భయ్, లక్ష ఇచ్చినాం, రెండు లక్షలు ఇచ్చినాం. ఏదో వీళ్ళ వారసత్వ భూములను ఏదో పేదలో వంచినట్టు, లేకపోతే ఇంకెవరికి వంచినట్టు ప్రభుత్వ ఉద్యోగాలు అంటే ఇచ్చుడు తక్కువ కానీ ఉద్దర ముచ్చట్లు ఎక్కువ చెప్తారు. ప్రతి సభ కూడా గదే చెప్తారు. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్కు సంబంధించి పత్రాలు ఇచ్చి కూడా అవి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన కొలువులు ఇచ్చినామని చెప్తారు. ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది? తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఈ ఉద్దర ముచ్చట్లు బంద్ చేయరని తెలంగాణ యువత అడుగుతుంది. ఇదంతా తెలంగాణ నిరుద్యోగులకు సంబంధించి ఏర్పాటు చేసిన ప్లకార్డులు, అవన్నీ నేను పట్టుకొచ్చిన. కాంగ్రెస్ అంతం నిరుద్యోగుల పంతం. ఇగో నిరుద్యోగులకు సంబంధించి ఒక నినాదాన్ని ఇచ్చారు. ఏమని ఇచ్చిళ్ళు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పూర్తి స్థాయిలో కూడా నిరుద్యోగులకు సంబంధించిన పోరాటం ఎందుకు చేస్తున్నారు? మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించండి, మేము ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తాం, ఆ వారధిలో భాగస్వామ్యాన్ని చేయండి అని వీళ్ళు అడుగుతున్నారు. అడిగితే ఈయన ఏం చెప్తున్నారు ఇక్కడ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అంతం, ఉద్యో నిరుద్యోగుల పంతం. ఈరోజు కాంగ్రెస్ పార్టీని అంతం చేయడానికి ఒక్కొక్కరుగా కూడా బయలుదేరి ప్రతి ఒక్కరు కూడా సింహమోలే గర్జన చేస్తున్నారు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం రావడం కోసం ఏ విధంగా గర్జించిలో అదే విధంగా గర్జన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్ అంతం నిరుద్యోగుల పంతం అనే పోరాటం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి మీరు చాలా స్పష్టంగా కూడా ఇది నిరుద్యోగుల పోరాటం, ఈ పోరాటం ఇంతటితో ఆగదు అంటూ కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక అంశాన్ని కూడా చూడండి. రెండేళ్ల కాలంలో రెండేళ్ళు రెండేళ్లు కావస్తున్నా కూడా రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ? ఇది కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్పింది తెలుసా? వాళ్ళ యొక్క మేనిఫెస్టో ఏదైతే ఉందో దాని ఒక ఖురాన్ అన్నది, ఒక బైబిల్ అన్నది, ఒక భగవద్గీత అన్నది, దాంతోపాటు ప్రజల మనసు అన్నది, దాంతోపాటు ప్రజల ఆత్మ, ఓ రకరకాల డైలాగులు వచ్చేళ్ళు. కానీ అవన్నీ ఆచరణలో ఎక్కడా కూడా కనబడతలేవు. కాబట్టి ఈ రెండు సంవత్సరాల కాలంలో మీరు ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య ఎంత, మీరు ఏ పాటించులు, ఏమైపోయింది? రెండు సంవత్సరాలు అయిపోయింది, ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, ఏడబోయినాయి, మీ ఉద్దరి ముచ్చట్లేంది అని నిరుద్యోగులు నినాదిస్తున్నారు. ఇక ఇది ఇట్లుంటే గీవిలదైతే యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. జీవో ట్వంటీ నైన్తో బీసీ ఎస్సీ ఎస్టీ బిడ్డలకు అన్యాయం చేసిన కాంగ్రెస్ పాలన బొంద పెట్టాలి. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలను పాపం వాళ్ళ చెప్పులు అరిగే వరకు తిరిగిళ్ళండి, న్యాయం చేయండి మహాప్రభు అంటూ కూడా నెత్తి నోరు మొత్తుకొని మొత్తుకొని తిరిగిలు, కానీ వాళ్ళకి అన్యాయం చేసిళ్ళు. సో జీవో ఈ ట్వంటీ నైన్తో ఎంత కష్టపడుతున్నారు, ఏం కథ అనేది మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఇక దాంతో పాటుగా అసలు ట్రెండింగ్లో ఉన్నది ఇగో ఈ ట్యాగ్ లైన్, ఇది నిరుద్యోగులకు సంబంధించి. బ్యాగులు మోసుడేనా, బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేసుడు ఏమైనా ఉందా? ఇది నిరుద్యోగులకు సంబంధించిన బాకీ కార్డు రిలీజ్ చేసిన ఈ కార్డు రిలీజ్ చేసిన దాంట్లో హైలైట్ ఏంటంటే ఇగో ఇది, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? ముఖ్యమంత్రి బాధ్యతలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి బాధ్యతాయుతంగా ఒక హూందాతరంగా వ్యవహరించాల్సిన మన ముఖ్యమంత్రి ఈరోజు నిరుద్యోగులు ఇట్లా సోషల్ మీడియాలో ట్రెండింగ్ ఆడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక బాకీ కార్డు ఇగో ఇది ఆ రోజు రిలీజ్ చేసింది. ఏమన్నారు? కాంగ్రెస్కు సంబంధించి కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు, దీంట్లో ప్రప్రథమంగా మొదటిది ఏమన్నారు? జాబ్ క్యాలెండర్ ఏమైంది అన్నారు. రెండోది ఏమడిగిలు? ఏడాదిలోపు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. మూడోది ఏమడిగిలు? ఏడాదిలోపు ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టులన్నీ కూడా భర్తీ చేస్తున్నారు. నాలుగోది ఏమన్నారు? నిరుద్యోగ భృతి నెలకు నాలుగు వేల రూపాయలు, నెలకు నాలుగు వేల రూపాయలు అంటే సుమారుగా వీళ్ళు మనకి ఎంత ఇయ్యాలో లక్ష రూపాయలు బాకీ ఉన్నారు. ఇప్పుడు ఈజీగా లక్ష బాకీ లక్ష బాకీ ఉన్నారు. ఏడాదికి ఎంత లేదన్నా కూడా నలభై ఎనిమిది వేలు, నలభై ఎనిమిది వేలు అంటే వేసుకోరు, సుమారు లక్ష రూపాయలు బాకీ ఉన్నారు వీళ్ళు మనకు. అంటే తక్కువలో తక్కువ మీరు ఒకసారి ఆలోచించాలి, తెలంగాణలో తొంభై ఆరు వేల రూపాయలు బాకీ ఉన్నారు కాబట్టి సుమారు లక్ష రూపాయలు నిరుద్యోగులకు మనకు రెండు సంవత్సరాలలో బాకీ ఉన్నారు కాబట్టి అది అడగాలి మనం. ఇక ఐదో అంశం ఏంది? మెగా డిఎస్సి ఎప్పుడు చేస్తావు, మా మెగా డిఎస్సి సంగతి ఏందని అడిగింది. ఇంకొక అంశాన్ని ఏమడిగిలు? రాజీవ్ యువ వికాసం యూత్ కమిషన్ ఏర్పాటు, పది లక్షల వడ్డీ లేని రుణం, జీవో ఫార్టీ సిక్స్ రద్దు, ప్రైవేట్ కంపెనీలలో తెలంగాణ యువతకు డెబ్బై ఐదు శాతం ఖచ్చితంగా కూడా ఇవ్వాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రిజర్వేషన్ కాంగ్రెస్ను నిలదీద్దాం, నిరుద్యోగుల సత్తా చాటుతామంటూ ఈ విధంగా నిరుద్యోగులకు సంబంధించిన వీళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. మీకు ఒక ప్రధానమైన అంశం ఏంటంటే నేను దీన్ని చూపెడుతున్నా. ఎందుకు చూపెడుతున్నా అంటే ఈ ఈ యొక్క ప్లకార్డులు అనేది తెలంగాణ యువతకు సంబంధించి, తెలంగాణకు సంబంధించిన నిరుద్యోగుల వాళ్ళ జీవితాలలో వెలుగు నింపాలి, వాళ్ళని ఎట్టి పరిస్థితులలో వాళ్ళ జీవితాలను బాగు చేయాలనే ఒక ప్రధానమైన అంశంతో మీ అందరికీ చెప్తున్నా.
జూబ్లీహిల్స్ ఓటర్ల నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు హైదరాబాద్ మహానగరంలో ఉంటున్నారు, ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క రాజధాని ప్రాంతంలో ఉంటున్నారు. దాంతోపాటు ఇక్కడ నివసించే వాళ్ళు కేవలం హైదరాబాద్ వాళ్ళు మాత్రమే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి, ఇతర జిల్లాల నుంచి చాలామంది కూడా ఇక్కడికి వస్తారు. అనేక రకాలుగా సంస్కృతి సాంప్రదాయాలను మీరు చూస్తారు, అనేక భాషలను కూడా మీరు వల్లి వార వల్లి వారేస్తారు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అన్ని భాషలు మాట్లాడగలుగుతారు. కాబట్టి నేనేమంటున్నానంటే ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టి, ఈ తెలంగాణ నీళ్లు తాగుతూ, ఈ తెలంగాణ శ్వాస తీసుకుంటున్న నా తెలంగాణ యువతకు, నా తెలంగాణ ప్రజలకు, నా తెలంగాణ నిరుద్యోగులు ఈరోజు చాలా అడ్డదారులలో పోవాల్సిన పరిస్థితి ఏర్ప ఉద్యోగాలు రాకపోతే వాళ్ళ జీవితాలు ఆగమైపోతున్నాయి. ఓ పక్కన వాళ్ళ వయసు అయిపోతున్నది, ఇంకో పక్కన చెడు వ్యసనాలకు అలవాటు పడే ప్రమాదం ఉంటుంది. దాంతోపాటు వాళ్ళ యొక్క ఆవేశం, ఆక్రోశం అనేది రోజు రోజుకు ప్రభుత్వం మీద వాళ్ళు ఎంత దారుణ, ప్రభుత్వాన్ని ఎంత నిలదీసినా కూడా దున్నపోతు మీద వానబడ్డట్టు కూడా వాళ్ళు ప్రభుత్వం వ్యవహరిస్తలేదు. కాబట్టి ఖచ్చితంగా కూడా భయపడుతున్నారు. కాబట్టి పోరాటం అయితే ఉధృతం చేసిళ్ళు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ మరి ప్రజలకు ఇప్పటికైనా నిరుద్యోగ యువతకు న్యాయం చేస్తుందా లేదా అనేది మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక దానికంటే ముందు మీ అందరికీ తెలుసు కదా, ఇది YRTV Telugu news channel, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఖచ్చితంగా చెప్తా, ఈ తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించిన ఛానల్ ఇది. ఈ తెలంగాణలో ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన కోసం పుట్టిన ఛానల్. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో ఏదైతే ఇక్కడ సిద్ధాంతం అంటే ప్రభుత్వానికి సంబంధించి భారత రాజ్యాంగం నడవట్లేదని మావోయిస్టులు అడవి బాట బట్టి ప్రజలకు ఉద్యమాలు చేసి నేడు పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో ఉద్యమం చేస్తున్న వారందరికీ ఆయుధంగా మలిచే ఛానల్. ఎవరైతే పోరాటం చేయాలనుకుంటారో, ఎవరైతే పోరాట స్ఫూర్తితోని ముందుకు కొనసాగాలనుకుంటారో వారికి ఒక ఆయుధంగా ఏకే ఫార్టీ సెవెన్ లెక్క ఈ YRTV పనిచేస్తుంది, పని చేయబోతుంది, గట్టిగా పనిచేస్తుంది. గతంలో మనం ఏం చేస్తున్నాం అనేది యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలుసు, ఇప్పుడు ఏం చేస్తున్నాం అనేది కూడా మనకు తెలిసిన విషయం.